పెండ్లి చూపుల్లో అత్త రియాక్షన్ చూడండి, ఎంత ఓవరాక్షన్ చేస్తా అంటే అంత ఓవరాక్షన్. మాకు తెలిసిన దాంట్లో మా బంధువులకి పెళ్లి చూపులు అయినాయి. ఆమె చేసిన ఓవరాక్షన్ ఇంత అంత కాదు. అందుకే నేను వీడియో తీసి పెడుతున్నాను. ఇట్లా ఎంతమంది ఉంటారో మీకు తెలిసిన దాంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారో లేరో కామెంట్ చేయండి. ఫుల్ దాకా వీడియో చూడండి, మీకే తెలుస్తుంది ఎంత ఓవరాక్షన్ చేసిందో. వాళ్ళైతే ఇంటికి వచ్చారు. పిల్ల అంటే సారీ పిల్లగాడు, తల్లి, తండ్రి, ఇంకా వాళ్ళతో పాటు ఒక ముగ్గురు తీసుకొచ్చుకున్నారు, నలుగురిని తెచ్చుకున్నారు. అయితే మొత్తానికైతే వాళ్ళ వాళ్ళ దాంట్లో కొంతమంది వాళ్ళు కలిసి వచ్చినారు. అంటే వాళ్ళ బావ, వాళ్ళ అక్క, ఇంకా వాళ్ళకి ఎవరో ఇద్దరు వచ్చినట్టున్నారు. ఇంకా వీళ్ళందరూ కలిసి వచ్చి ఇక కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఇక టీ ఇచ్చాము. టీ అంటే ఫస్ట్ వాటర్ ఇచ్చి టీ ఇచ్చాము. టీ తాగిన తర్వాత ఇంకా జ్యూస్లు ఏమన్నా తీసుకుంటారేమో అని జ్యూస్లు ఇస్తే, వద్దండి ఇప్పుడే కదా టీ తాగాము అన్నారు. అయితే ఇంకా అమ్మాయిని పిలిపించండి, అమ్మాయిని చూస్తాము అని అన్నారు. సరే అని అమ్మాయిని పిలిపిస్తే అబ్బాయి చూసిండు. అబ్బాయికి ఓకే నాకు నచ్చింది అని చెప్తాడు. అయితే ఇంకా అమ్మాయి కూడా నాకు కూడా నచ్చాడు అని చెప్పుకుంటారు. కాకపోతే ఏంటంటే ఈ అమ్మాయికి ఇప్పుడే పెళ్లి చేసుకోవడం అసలే ఇష్టం లేదు. అయితే మధ్యలో ఉంటారు కదా సంబంధం తెచ్చిన వాళ్ళు, వాళ్ళు ఏం చెప్పినారంటే అబ్బాయి వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఒక్కటే కొడుకు, కూతురు ఉంటే కూతురుకి మ్యారేజ్ అయిపోయింది, ఇప్పుడు ఒక్కటే కొడుకు, ఆస్తి కూడా బాగుంది, మీ అమ్మాయి బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా అంటే సరేలేండి పిలిపియండి చూద్దాం మాట్లాడదామని అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు అయితే అన్నారు. అయితే వాళ్ళు పిలిపించినాక పిలిపించి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అయితే ఇదే విషయం చెప్తారనమాట వాళ్ళకి. అయితే మా అమ్మాయి ఇంకా అంటే ఇద్దరికి ఒకరికి ఒకరికి నచ్చిన తర్వాత అమ్మాయి వాళ్ళు చెప్తారు, మా మా అమ్మాయికి ఇంకా చదువుకోవాలని ఉంది, ఇప్పుడే పెళ్లి చేసుకోవాలి అనుకోవట్లేదు, కాకపోతే మా బంధువులు అంటే ఇప్పుడు మీకు చెప్పిన వాళ్ళే మా చుట్టాలు కాబట్టి వాళ్ళు చాలా మంచి సంబంధం అంటే సరే పిలిపియండి మాట్లాడదాము అన్నాం. మీరేమంటారండి మరి పెళ్ళి అయినాక ఏమన్నా చదివిస్తారా, మరి మీకు చదువుకోవడం అంటే చదివించడం ఇష్టం ఉందా లేదా అని కనుక్కుంటే, అయితే ఇక ఇక్కడ చూడు వాళ్ళ అత్త రియాక్షన్, వాళ్ళు ఎవ్వరు మాట్లాడలేదు. ఆమె అంటే వాళ్ళ ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది అనమాట. ఏమని మాట్లాడిందంటే, ఏం పర్లేదండి, మాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు, ఆ అమ్మాయి చదువుకుంటా అంటే హ్యాపీగా చదువుకోవచ్చు, నాకు ఒక కూతురు ఉంది, నేను కూడా ఆ అమ్మాయికి మ్యారేజ్ చేశాను, నాకు కూతురు ఉంది కాబట్టి నా కూతురు లాగానే చూసుకుంటాను, మీరేం భయపడొద్దు, తనకు చదువుకోవాలనిపిస్తే చదువుకోను, జాబ్ చేయాలనిపిస్తే జాబ్ చేయమను, తనకేం చేయాలనిపిస్తే అది చేయమను, ఇంట్లోనే కూర్చొని ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్ళొద్దు అని అట్లా అందరిలాగా కాదు, నేను చాలా ఫ్రీగా ఉంటా, నాతో ఫ్రీగా ఉంటే చాలు, మమ్మల్ని చూసుకుంటే బాగా చూసుకొని నేను మంచిగా చూసుకుంటాను, నన్ను బాగా చూసుకుంటే చాలు అని ఎన్నో చెప్పింది అసలు. సరే అనేసి ఓకే అన్నారు. ఎందుకంటే వాళ్ళు చదువుకోవడానికి ఓకే అన్నారు కాబట్టి వీళ్ళు కూడా సరే అనుకున్నారు. సరే మాట్లాడుకు ఓకే అని చెప్పిన తర్వాత ఇంకేమైందంటే మామూలుగా అయితే నాకు ఒక్కటే కొడుకు, ఒక బిడ్డ, బిడ్డకైతే పెళ్లి చేసాము మేము. మాకైతే ఎట్లాంటి ఇంకా మా బిడ్డకి పెళ్లి చేయాలి, మా మీద ఇన్ని బాధ్యతలు ఉన్నాయి, ఇన్ని అప్పు ఉందని ఏం లేదు. మాకైతే ఇల్లు ఉంది, పొలం ఉంది, ఆస్తి ఉంది, మా పిల్లగానికి జాబ్ ఉంది, అన్నిటికన్నా ఉన్నాయి. ఇంకా ఎవరికి పెట్టాల్సిన అవసరం లేదు. ఇక మీరే మాట్లాడండి, మాకైతే పిల్ల నచ్చింది, మీకు కూడా పిల్లగాడు నచ్చిండు అన్నారు. ఇంకా మీరు ఎంత కట్నం ఇస్తారో అవి ఏం మాట్లాడతారో మాట్లాడండి అని అంటే ఇంకా వీళ్ళు కూడా సరేలే అని మాట్లాడారు. సరే అండి మీరే అడగండి మరి అంటే, ఏమో ఏం లేదండి, మామూలుగా మీ పిల్లకే కదా, మీ బిడ్డకే మీరు ఒక 15 తులాల బంగారం పెట్టుకోండి, ఇంకా మా అబ్బాయికి అంటారా 15 లక్షలు అట్లా ఇవ్వండి, మా పిల్లగాడు ఏదన్నా పెట్టుకొని సెటిల్ అవుతాడు, జాబ్ అయితే ఉంది కానీ మామూలుగా ఇంతో అంత ఇస్తే సెటిల్ అవుతాడు అని అంటే, వాళ్ళు అంత అంటే కాదండి మేము ఇప్పుడే మ్యారేజ్ చెయ్యొద్దు అనుకున్నాము, అందుకే మేము అంత పెట్టుకోలేదు, మా పిల్ల చదువుతానంది, కాకపోతే మంచి సంబంధం అన్నందుకు సరేలే ఎందుకు పోగొట్టడం అన్నట్టు పిలిపించాము అని అంటే, మీరు ఆలోచించుకోండి ఏం పర్లేదు, మీరు ఆలోచించుకొని చెప్పండి, ఎందుకంటే నాకు ఒక్కటే కొడుకుండు, జాబ్ ఉంది, ఇల్లు ఉంది, పొలం ఉంది, ఆస్తి అయితే మంచిగా ఉంది, నీ బిడ్డ మంచిగా మహారాణిలాగా బతుకుతుంది, కాలు మీద కాలు వేసుకొని, ఎలాంటి ఇబ్బంది లేదు, నీ బిడ్డకి ఏం పని రాకుండా నేను నేర్పిస్తాను, ఒకవేళ నేర్చుకుంటానంటే నేనే చేసి పెడతాను, ఎందుకంటే తను మామూలు చదువుకుంటా అంటుంది, చదువుకొని జాబు చేసుకుంటా అంటే చేసుకొని వాళ్ళు సెటిల్ అవ్వడానికి మాకైతే ఏమొద్దు, మేమైతే ఒక రూపాయి మీ దగ్గర నుంచి ఆశించట్లేదు అని, ఇన్ని పైసలు అడిగి మాకైతే ఏమొద్దు, మేము ఆశించట్లేదు అన్నది. వాళ్ళకే పెట్టండి, వాళ్ళే వాళ్ళ భార్యాభర్తలు వాళ్ళే చూసుకుంటారు, మాకైతే వద్దు, మేమైతే మా కాళ్ళ మీద మేము బతకగలుగుతాం, మాకుంది అని చెప్తారు. మా పిల్లకు కూడా పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్తారు. సరే అండి మీరు బాగా ఆలోచించుకోండి మరి అని అయితే చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ ఆ పిల్లగాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పిల్లలు ఆలోచిస్తారు అనమాట. అంటే మా దాంట్లోనే కాబట్టి చెప్తున్నాను, నాకు నేను ఉన్నాను కాబట్టి. అయితే మంచి సంబంధం, అత్త కూడా చాలా బాగా మాట్లాడింది, నిజంగా బాగా చూసుకుంటా అంటుంది కదా, అట్లాంటి వాళ్ళు ఎవరున్నారు, చదువుకుంటే చదువుకోమను, జాబ్ చేసుకోమను, అంత తన ఇష్టము అని చెప్తున్నారు కాబట్టి ఏం పర్లేదులే మరి చూద్దాం, కొంచెం తక్కువ వాళ్ళతో మాట్లాడి రిక్వెస్ట్ చేసి కొంచెం కన్విన్స్ చేసి కొంచెం దాంట్లో సగం సగం అన్నా ఇద్దాము, అప్పైనా చేసి, ఇంకా అమ్మాయి చదువుకుంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఒక్కటే కొడుకు కదా, ఆస్తి కూడా ఉంది, ఇంకా ఏం టెన్షన్ ఉండదు, బిడ్డ అంటే బిడ్డ పెళ్ళి అయిపోయింది కాబట్టి హ్యాపీగా ఉంటుంది మన కూతురు కూడా అని ఇంకా వీళ్ళు ఆలోచించరు. నిజంగా పెళ్ళి అయినాక ఇప్పుడు ఇన్ని మాట్లాడినామా, పెళ్ళి అయినాక నిజంగా బాగా చూసుకుంటుందా, అసలు చూసుకోదా? వాళ్ళకైతే ఇంకా మ్యారేజ్ వాళ్ళ అప్పో సప్పో తెచ్చి అయితే మ్యారేజ్ చేసిర్రు. మ్యారేజ్ అయినాక వాళ్ళ అత్త ఎట్లుంది, వాళ్ళ అత్త రియాక్షన్ ఏంటో, వాళ్ళు ఏం మాట్లాడిందో మీరు నిజంగా తెలుసుకోవాలి. ఆ వీడియో కావాలంటే నేను వీడియో అప్లోడ్ అంటే వీడియో తీసి వీడియో అప్లోడ్ చేస్తాను. మీరైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఆ వీడియో తీసి అప్లోడ్ చేస్తాను ఏం జరిగిందో. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.